Hello friends, welcome to CVK Railways. Friend వచ్చేసి మనం ఆన్బోర్డ్ హంద్రీ ఎక్స్ప్రెస్లో అయితే ఉన్నాము. సో ఫ్రెండ్ వచ్చేసి ట్రైన్ పూడూరు రైల్వే స్టేషన్ అయితే స్కిప్ చేస్తుంది. సో ఫ్రెండ్ వచ్చేసి ట్రైన్ గద్వాల్ రైల్వే స్టేషన్కి అయితే ఎంటర్ అవుతుంది. సో ఇదివరకే మనకి కర్నూలు నుంచి మహబూబ్ నగర్ మధ్యలో చాలా మేజర్ బ్రిడ్జెస్ వచ్చే ఛాన్స్ ఉందని అందరికీ తెలిసిందే. నేను కూడా దానికి సంబంధించి ఒక వీడియో అయితే చేసి ఉంటాను. తుంగభద్ర రివర్ కానీ, కృష్ణా రివర్ కానీ, ఆ తర్వాత ఇంకా పెద్ద వాగులు కూడా ఉన్నాయి ఎక్స్ట్రాగా రివర్స్ కాకుండా. సో కాబట్టి ఈ బ్రిడ్జెస్ నిర్మించడానికి పెద్ద ఛాలెంజ్తో కూడుకున్న పని అనమాట. ఎందుకంటే కనుక మనకి సమ్మర్ వింటర్లో మాత్రమే వాటర్ ఫ్లో అనేది సరిగ్గా ఉండదు. సో ఆ టైంలో మాత్రమే మనం ఈ బ్రిడ్జికి సంబంధించిన వర్క్స్ అనేవి జరుగుతాయి. అంతవరకు మనకి వాటర్ ఫ్లో ఉన్నంత వరకు ఇది స్టాప్ చేయాల్సి వస్తుందన్నమాట. కాకపోతే మనకి కర్నూలులో తుంగభద్ర బ్రిడ్జి మినహా గద్వాల్ వరకు ఎటువంటి మేజర్ బ్రిడ్జెస్ అయితే లేవు. సో ఈ మధ్యలో ఏవైనా డబుల్ లైన్ వర్క్స్ ఇప్పటికే స్టార్ట్ చేస్తే కనుక మనకి కొంచెం ఉపయోగకరంగా అయితే ఉండొచ్చు. కాకపోతే ప్రస్తుతానికి క్రాసింగ్కి ఇబ్బంది కలగకుండా మనకి కర్నూలు గద్వాల్ మధ్య రెండు కొత్త ఇంటర్మీడియట్ స్టేషన్స్ అయితే ఆల్రెడీ శాంక్షన్ అయితే చేశారు. అందులో పొత్తులపాడు స్టేషను ఆల్రెడీ దాదాపు కంప్లీట్ అయితే అవ్వబోచ్చింది. సో దానికి సంబంధించిన వీడియో మీకు ఇప్పటికే అప్డేట్ అయితే ఇచ్చి ఉంటాను. ఫ్రంట్ వచ్చేసి ట్రైను కృష్ణా రివర్ మీద అయితే వెళ్తుంది. ఈ వీడియో ఫ్రెండ్స్, ఈ వీడియో గురించి మీ అభిప్రాయాన్ని కింద కామెంట్ రూపంలో చెప్పండి. Thank you for watching.